వన్ సైడ్ పట్టుకుంటే వస్తుంది.
ఇంకోటి మన శంకర్ కూడా ఉంది. పక్కా సార్. శంకర్.
ఇలా మారుమూల ఆదివాసీ ప్రాంతాలైనటువంటి ఒక బోర్నపల్లి, జగన్నాథ్పూర్, చెల్మెగూడెం లాంటి ప్రాంతాలు సేవ చేసేటువంటి అవకాశం నాకు రావటము నేను అదృష్టంగా భావిస్తానని చెప్పంటున్నాను. ఎవరు కూడా శాశ్వతం, రాజకీయ పదవులు శాశ్వతం కాదు, మానవ జీవితం కూడా శాశ్వతం కాదని చెప్పంటున్నాను. కానీ నాకు తృప్తి ఏంటంటే బోర్నపల్లి, జగన్నాథ్పూర్ లాంటి ఆదివాసీ గ్రామాలకు ఏదైతుందో మరి వారికి రహదారి సౌకర్యం, వంతెన సౌకర్యం ఏర్పాటు చేసే అవకాశం నాకు కలగటం నిజంగా కూడా నేను అదృష్టవంతుని భావిస్తున్నానని చెప్పంటున్నాను. మరి దీని త్వరితగతి లోపలనే దీని టెండర్ ప్రక్రియ చేపట్టి, త్వరితగతిలోనే టెండర్ ప్రక్రియ చేపట్టి మీకు దసరా లోపు ఏదైతుందో టెండర్ ప్రక్రియ ఒప్పందాలన్నీ కూడా పూర్తి చేయబడే విధంగా చర్యలు చేపట్టి ఈ వేసవిలో, ఎందుకంటే ఇప్పుడు వచ్చే వేసవి లోపల ఏదైతుందో మనం వంతెన నిర్మాణానికి అనువైనటువంటి ఒక సమయం అని చెప్పంటున్నాను. ఈ రాబోయేటువంటి ఒక వేసవిలో ఏదైతుందో ఈ వంతెన నిర్మాణం పూర్తి చేసుకొని మళ్ళీ ఈ దినం నాటికి ఏదైతున్నదో ఆ వంతెన మీదకి మనందరం కూడా ప్రయాణం చేయాలి. మళ్ళీ ఈ దినం నాటికి ఏదైతుందో ఆ వంతెన పైకి వెళ్ళి మనందరం కూడా ప్రయాణం చేసేటట్టు ఈ నిర్మాణ పనులు కూడా పూర్తి చేయడానికి కొరకు తప్పకుండా నేను శ్రద్ధ చూపెడతా, చొరవ చూపెడతా అని చెప్పంటున్నా. తప్పకుండా వంతెన నిర్మాణం ఏదైతుందో రేపు రాబోయేటువంటి ఒక ఈ వేసవిలో పూర్తి చేసుకొని మళ్ళీ ఈ దినం నాటికి ఏదైతే దాని పైకి వెళ్ళి ఏదైతే అందరం కూడా మన వ్యవసాయ పనులే కానీ లేక మన బంధువులు, మిత్రులు మనకు కానీ అందరికి కలుసుకునేటట్టు మరి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి మీలో కూడా సంతోషం, సాధారణంగా పనులు జరుగుతుంటాయి కానీ ఇంత సంతోషం కనబడడం చాలా అరుదు అని చెప్పండి. ఇక్కడ మీలో ఉండేటువంటి ఒక ఈ సంతోషం, ఈ కృతజ్ఞత భావన, నేను మీకు ఉదయం కూడా మిమ్మల్ని హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు చెప్తున్నా. మన భవిష్యత్తులో ఇంకా ఇటు జగన్నాథ్పూర్ కానీ, బోర్నపల్లి కానీ, చెవిగూడెం కానీ, లేదా ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఏదైతే ఇంటి వసతి సౌకర్యమే కానీ, ఇతరత్ర సౌకర్యం ఏది ఉన్నా కానీ, మొన్న ఏదైతుందో జగన్నాథ్పూర్లో వ్యవసాయకంగా మనం పండించేటువంటి ఉత్పత్తులకు మరి వడ్లు దూకడానికి కొరకు మేము వాగు దాటిపోవడం మాకు కష్టమవుతుంది. మాకు స్థానికంగా వడ్ల కళ్ళం ఏర్పాటు చేయాలని చెప్పని మా ఆదివాసీ బిడ్డలు కోరడంతోనే వెను వెంటనే అక్కడ వడ్ల కళ్ళం దూకేటట్టు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పండి. రవాణా సౌకర్యం కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పండి. జగన్నాథ్.
ఎప్పుడు ఏ సమస్య ఉత్పన్నమైనా కానీ నన్ను ఒక ఆదివాసీ బిడ్డగా భావించండి, నన్ను ఒక మీ ఆదివాసీ బిడ్డగా భావించండి. ఎప్పుడు అక్కడ ఏ సమస్య ఉత్పన్నమైనా నేను మీకు అందుబాటులో ఉంటా. ఇక మన ప్రాంతంతో పాటుగా అటు మల్లాపూర్ మండలం వివిరావుపేట వల్ల కూడా మంచి సౌకర్యం ఏర్పడిన వాళ్ళు కూడా ఫోన్ చేసి మాట్లాడింది. మల్లాపూర్ మండలం వివిరావుపేట వాళ్ళు కూడా ఫోన్ చేసి మాట్లాడింది. మీరు చేసిన పని ఏదైతుందో కేవలం మీ బోర్నపల్లి జగన్నాథ్పూర్ తండకే పరిమితం కాదయా, పరిమితం కాదయా, మా మల్లాపూర్ మండల వాస్తవంలో కూడా మాకు పెద్ద సౌకర్యం మాకు ఒనగూరుతుంది. ఇవాళ ఈ జగన్నాథ్పూర్ వంతెన నిర్మాణంతో ఏదైతుందో అటు బోర్నపల్లి వంతెన మీదకి వెళ్ళి మేము అటు గోదావరి దాటి అటు జన్నారం ఆ వైపు పోవడానికి వరకు ఏదైతుందో మాకు సౌకర్యాలు మెరుగవుతాయి. ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ఇలా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టడంతో ఏదైతుందో ఇవాళ మన ప్రాంతంలో ఉన్నటువంటి ఒక దశాబ్దాల సమస్యలన్నీ కూడా కొలిక్కొచ్చేటట్టు ఒకటని కోటి, ఒకటని కోటి. నిన్న రైతు భరోసా అందరూ కూడా ఆశ్చర్యపోయిండ్రు. ఈ రైతు భరోసా ఏకకాలంలో ఏరువాక మనం పంట సాగు చేసే సమయానికి ఏదైతుందో పంట కాలానికి 6,000 రూపాయలు మొత్తం మందికి ఏదో వచ్చేటట్టు ఏదైతుందో నేను అమలు చేయడం జరిగింది. కానీ మీ దగ్గర ఉండే సమస్య మీకు ఉన్నది, మీకు పట్టా లేకపోవడంతో ఏదైతుందో మీరు సాగు చేసుకుంటున్నారు. సాగు చేసుకుంటున్నా కానీ ఏదైతుందో దానికి సంబంధించినటువంటి ఒక ఓనర్షిప్ పట్టా లేకపోవడంతో మీరు ఈ రైతు భరోసా పొందలేకపోతున్నారు. నాకు తెలిసి ఈ సమస్య చెప్పంటున్నాను. ఎప్పటికప్పుడు ఇప్పుడు శంకర్ కానీ అందరూ కూడా నా దృష్టికి తీసుకొచ్చిండ్రు. ఇవాళ మీకు జగన్నాథ్పూర్లో మీరు ఎవరైతే సాగు చేసుకుంటున్నారో మీ సాగులో ఉన్నటువంటి ఒక భూములకు మీ పట్టాలు ఇప్పించే విధంగా నేను తప్పకుండా బాధ్యత తీసుకుంటా. నేను రాష్ట్ర ఎందుకంటే మీరు దశాబ్దాలకి వెళ్ళి సాగు చేసుకుంటున్నారు, సాగు చేసుకుంటున్న భూములకు పట్టాలు ఒసంగడమే ఇలా భూభారతి యొక్క లక్ష్యం అని చెప్పి అంటున్నారు. ఇలా గతంలో ధరణితో మనం ఏ సమస్యలు అయితే ఎదుర్కొన్నామో ఆ సమస్య అన్నింటి పరిష్కారం చూపేట విధంగా ఇలా భూభారతి మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ భూభారతి ద్వారా ఏదైతున్నదో మన జగన్నాథ్పూర్లో ఉన్న భూ సమస్యలు అన్ని కూడా పరిష్కారం చేసుకుందాము. మీకు అందరూ కూడా పట్టాలు కల్పింపజేయడానికి కొరకు కూడా నేను చొరవ చూపెడతానని చెప్పని నేను మనవి చేస్తూ మరొక్కసారి మీకు అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. నేను వాళ్ళు ఇంత మంచి కార్యక్రమం ఇలా కాంగ్రెస్ పార్టీ మరి రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చేపట్టబడటం నేను మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. నాకు ఇప్పుడు గుర్తుంది, అప్పుడు 2014 ప్రాంతంలో మొదటిసారి ఆ ప్రాంతాన్ని ప్రాతినిధ్యం వహించే విధంగా ఎమ్మెల్యే గెలిచింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అప్పుడు ఏదైతే ఉందో అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రాయికల్కి వచ్చింది. రాయికల్ వచ్చి అందరం కూడా ఒకటే సమస్య కోరినాం, మాకు ఏదైతుందో అప్పుడు కేంద్ర మంత్రి వస్తే కూడా చెప్పినాం వచ్చి ఈ వంతెన కావాలని చెప్పాను. దశాబ్ద కాలం గడిచినా కానీ ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేతుల మీదుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీదుగా జరగడం అనేది మరి నిజంగా కూడా నేనైతే దీన్ని అదృష్టంగా భావిస్తానని చెప్పంటాను. నేను దీన్ని అదృష్టంగా భావిస్తాను.
దయచేసి భవిష్యత్తులో కూడా ఇంకే కార్యక్రమం ఉన్నా కానీ నేను మీకు అందుబాటులో ఉంటున్నా. మీ యొక్క సంతోషం ఎప్పటికీ స్థిరపడాలని చెప్పి అంటున్నా. నేను మరి మీరు ఇంత పెద్ద ఎత్తున ఇంత సంబరంతో, డప్పు వాయిద్యాలతోని వచ్చి నాకు అభినందనలు తెలిపినందుకు మీకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావటం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో వారు బాధ్యతలు చేపట్టడంతో నేను చెప్పంటున్నాను. సరే, మీరు అన్నట్టు ఎమ్మెల్యే ఎన్నికల్లో నేను ఆశించిన ఫలితం పొందలేకపోవచ్చు కాక, కానీ ఏదైతుందో ఈ జగన్నాథ్పూర్ బోర్నపల్లి మధ్య వంతెన నిర్మాణంతో ఏదైతుందో ఇటు జగన్నాథ్పూర్ ఆదివాసీల సమస్య తీరడంతో పాటుగా బోర్నపల్లి వాస్తవ్యులు కూడా మరి సౌకర్యం ఏర్పడుతుంది అనేటువంటి ఒక భావనను నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళటం, మరి అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో తక్షణమే స్పందించి దానికి కావాల్సిన ఒక అంచనాలు రూపొందింప చేయబడే విధంగా దానికి ఏదైతుందో వంతెన నిర్మాణానికి మనం 12.5 కోట్లు వచ్చింది. వంతెన నిర్మాణంతో పాటుగా రోడ్డు నిర్మాణం చేస్తేనే కానీ ఏదైతుందో సౌకర్యం పూర్తి స్థాయిలో చేసినట్టు కాదు అన్నట్టుగా భావనతోని ఈ 12.5 కోట్ల వంతెనకు తోడు ఇంకొక 5 కోట్లు దానికి జత చేసి ఇక్కడ పూర్తి స్థాయిలో బోర్నపల్లి ఏదైతే మనము ఆదిలాబాద్ పోయే వంతెనకు రోడ్డు కనెక్టివిటీ ఇచ్చే విధంగా, అట్లా అటు మనం వివి రావుపేట పోయే రోడ్డుకు కనెక్టివిటీ ఇచ్చే విధంగా డాంబర్ రోడ్డు నిర్మాణం తలపెట్టే విధంగా ఏదైతుందో 17.5 కోట్లు మంజూరు చేయబడే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ చూపెట్టడం, మరి అదృష్టం కొద్ది ఏదైతున్నదో సంబంధిత శాఖ, వీళ్ళ గిరిజన శాఖ ఏదైతున్నదో మన జిల్లా వాస్తవ్యుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి రావటం, మరి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో బాధ్యతలు చేపట్టడంతోనే నేను వారి దృష్టికి తీసుకెళ్ళి ఆర్థిక శాఖ అనుమతి పొంది ఇవాళ కేవలం ఏదైతుందో మరి మీ మంజూరు కొరకు అది వేచి చూస్తున్నది. ఇలా మీ చేతుల మీద మంజూరు చేసి మరి జగిత్యాల జిల్లా వాస్తవ్యులుగా, మరి ఈ ప్రాంత వాస్తవ్యులుగా ఏదైతుందో మరి జగిత్యాల జిల్లాలో నెలకొన్నటువంటి ఒక ఈ గిరిజన బిడ్డలు ఆదివాసీల సమస్య పరిష్కారం చేయాలని చెప్పని నేను మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళడంతో వారు వెంటనే అప్పటికప్పుడు నిమిషాల మీద చెప్పంటున్న ఫైల్ తెప్పించి మరి దీన్ని అనుమతి ఒసంగటం. ఇవాళ 17.5 కోట్లు ఇలా 21/6 మనకు 25 రోజులు అని చెప్పంటున్నారు. ఇవాళ వాస్తవంగా నాకు కూడా జీవితంలో ఏదైతే ప్రజా జీవితంలో మనం ప్రజా సమస్యల పరిష్కారానికి పాటుపడే అవకాశం మనకు రావటం ఒక విధంగా అదృష్టంగా భావిస్తాం. అంటే వాస్తవంగా జగిత్యాల నియోజకవర్గానికి మారుమూల గ్రామాలు, పల్లెలు, అందున ఆదివాసీ గ్రామాలు అని చెప్పంటారు. కొమరం భీం ఆదివాసీ గ్రామాలు, అటు జగన్నాథ్పూరే కానీ, బోర్నపల్లి కానీ, చిలకగూడెమే కానీ పూర్తిగా ఏదైతుందో సభ్య సమాజానికి దూరంగా విసిరేసినట్టున్నటువంటి యొక్క నివాసిత ప్రాంతాలు. వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా కానీ అటువంటి నిరుపేద వర్గాలకు సౌకర్యాలు అనుకూర్చగలిగినప్పుడు మాత్రమే అది ప్రభుత్వంగా గుర్తింపు చేయబడుతుందని చెప్పంటారు. ఇవాళ జగన్నాథ్పూర్, బోర్నపల్లి, చిలకగూడెంతో నాకు అనుబంధం దాదాపు 20 సంవత్సరాలు అవుతుందని చెప్పంటున్నా. 2009లో నియోజకవర్గాల పునర్విభజనతో ఏదైతున్నదో మరి పల్లెలతో అనుబంధం ఏర్పాటు కాబడటం, అప్పుడు ఏదైతుందో గ్రామాలలో త్రాగునీటి ఎద్దడి ఉంటే అప్పటికప్పుడు ఇట్లు వచ్చిండు అందరూ వ్యాన్లో వస్తే ఏదైతుందో పైపులు ఇచ్చి పంపించాను, మీకు గుర్తుందో లేదు నాకు. పైపులు ఇచ్చి పంపించి ఏదైతుందో త్రాగునీటి ఎద్దడి తీర్చే ప్రయత్నం చేయడం జరిగిందని చెప్పండి.
నాయకగూడెంకు జగన్.
ఇవాళ జగన్నాథ్పూర్ ఏదైతున్నదో మరి అక్కడ ఉండే సమస్యలు, ఒకప్పుడు బోర్నపల్లి పరిస్థితి కూడా అదే విధంగా ఉండే. కానీ అదృష్టం ఏంటంటే 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబట్టంతో ఆనాడు మీ అందరి యొక్క అభిమానంతో నేను శాసనసభ్యుడిగా ఎంపిక కావటం, రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు కాబట్టి కూడా అప్పుడు మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ఒక సమస్య బోర్నపల్లి గోదావరి వాగుపై ఏదైతుందో మరి వంత నిర్మాణం అనేటువంటి ఒక సమస్యను గుర్తించి మరి అప్పటి ప్రభుత్వం టీఆర్ఎస్ కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్ళటం, వారు కూడా ఏదైతుందో వెనువెంటనే ఏదైతుందో 70 కోట్లు మంజూరు చేయించి మనం బోర్నపల్లి వంతెన నిర్మాణం చేసుకోవడం జరిగింది. బోర్నపల్లి వంతెన అయితే నిర్మాణం చేసుకున్నాం. బోర్నపల్లితో ఏదైతుందో మనము అటు ఆదిలాబాద్ జిల్లాతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకున్నాం. కానీ జగన్నాథ్పూర్ వాస్తవ్యుల కష్టాలు మాత్రం అట్లే ఉండిపోయినాయి. మరి జగన్నాథ్పూర్ వాస్తవ్యుల దశాబ్దాల కల నెరవేరాలి. మరి నెరవేరటానికి ఏది
ఇంకా పెద్ద ఎత్తున గౌరవ పెద్దలు, మా మాజీ మంత్రివర్యులు, మా నాయకుడు, మమ్మల్ని ప్రతి అనుక్షణం వెన్నంటి ప్రోత్సహించే మా పెద్దలు, మా పెద్దయ్య గారు జీవన్ రెడ్డి గారికి మేము ఇంకా మేము అనుకున్నటువంటి ఒక విచిత్రమైనటువంటి యాంగిల్లో గౌరవ నేను సన్మానం చేయించుకుందాం అనుకున్నాము. కానీ సమయాభావం వల్ల నిన్న మనకు వర్షాలు కూడా అనుకూలించినాయి కాబట్టి కొంత తక్కువ మంది గ్యాదర్ అయినాము. ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని మేము తెలిపే విషయం ఏమంటే, బోర్నపల్లి, జగన్నాథ్పూర్ రెండు గ్రామాలకు నాకు ఓటకు వచ్చినప్పటి నుండి ఏమైనా డెవలప్మెంట్ ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లనే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల వల్లనే. మాకు గతంలో ఒడ్డెలింగాపూర్ నుంచి బోర్నపల్లి వరకు అప్పుడు రత్నాకరరావు గారు పెద్దలు ఉండే కోటి రూపాయల రోడ్డు మంజూరు అయితేనేమి, దాని తదనంతరం మాకు 9 కోట్ల 46 లక్షలతోని ఎత్తిపోతల పథకం. అది ఇప్పుడు మాకు శ్రీరామ్ సాగరు ఈ ప్రాంతానికి ఎంత వరప్రదాయనో మాకు అంతకంటే జీవనాధారం అయిపోయింది. అది కాంగ్రెస్ పార్టీ వల్లనే వారిచ్చినటువంటి డెవలప్మెంట్ కార్యక్రమం. దానికంటే ముందు పెద్దలు మన మాజీ మంత్రి వాళ్ళు సారు మనం మేను బస్టాండ్ నుండి బోర్నపల్లి గ్రామం నుండి గోదావరి ఒడ్డు దాకా కోటి రూపాయల రోడ్డు ఇచ్చిండ్రు. విత్ ఇన్ మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి అప్పుడు చివరి టైం ఎలక్షను ఒక వారం అయితే కూడొస్తుంది అనే రేపైతే కూడొస్తుంది అనే సందర్భంలో మమ్మల్ని కూర్చోబెట్టి ఛాయ తెప్పించి ఛాయ తాగి కింద పెట్టేంత లోపల కోటి రూపాయల మంజూరు ఇచ్చారు మాకు. అది జీవన్ రెడ్డి గారి ఘనత, జీవన్ రెడ్డి గారి యొక్క ఫలితం అది. దాని తదనంతరము రానున్న ఎలక్షన్ లోపల మనం గవర్నమెంట్ లేకపోయినా టీఆర్ఎస్ పార్టీ వచ్చింది, తెలంగాణ వచ్చింది. ఆ 2014లో గౌరవ పెద్దలు సారు కరీంనగర్ రివ్యూ మీటింగ్లో ఒక మాట చెప్పగానే వారి యొక్క మాటను గౌరవించి వారి యొక్క ఉన్నతికి వారి యొక్క గౌరవానికి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పుడు విలువనిచ్చి 70 కోట్ల రూపాయల బ్రిడ్జిని ఇచ్చారు మనకు. ఉమ్మడి ఆంధ్ర ఆదిలాబాదు కరీంనగర్ బ్రిడ్జి అనుసంధానం చేయడానికి 70 కోట్ల ప్రాజెక్టు. అది జిల్లాలోనే ఫస్ట్, స్టేట్ అనే ఫస్ట్ టైం అప్పుడు ఆ సందర్భంలో. దాని తదనంతరం మాకంటే అంతకంటే ముందు మా రెండు గ్రామాలకు బోర్నపల్లి జగన్నాథ్ రెండు గ్రామాలకు ఏదైనా ఇక్కడ తింటున్నామంటే అప్పుడున్న సీలింగ్ భూములే, అప్పుడున్న బంచరాయి భూములే. మాకున్న జగన్నాథ్పూర్లో కూడా ప్రతి వాళ్ళకు ఏమన్నా ఇండ్లు ఉన్నాయంటే అప్పుడున్న సందర్భంలో ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లే. మీరు వచ్చి చూడండి, మేము డబ్బా కొట్టుకుంటలేము. మాకు గతంలో ఇందిరా రాజశేఖర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 100 ఇండ్లకు పైన 160 ఇండ్లు వచ్చినాయి మాకు అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు. ఏ సందర్భమైనా సరే ఎప్పుడైనా సరే మా గ్రామాలు ఆ మాత్రం నిద్రపోతున్నాయంటే చల్లగా కరెంట్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటే, మాకు భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటే, మాకు ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటే. ఎప్పుడైనా సరే ఏ సందర్భం అయినా సరే మేము 100కు 100కు 100% మేము ఎటువంటి వాళ్ళమైనా సరే సరే కాలానుగుణంగా సందర్భానుసారంగా కొంతమంది ఎక్కడ ఏదో పార్టీలు ఉండొచ్చు, కానీ ఎవరు ఏం చేసినటువంటి సందర్భం లేదు. ఏదో ఇసిరిన పిండిన గీతలు గీసిన తప్ప ఎక్కడ కూడా వాళ్ళ యొక్క పనితనం లేదు, వాళ్ళ యొక్క కృషి లేదు. ప్రతి సందర్భంలో ఏ మూలకు పోయినా ఏ సంధికి పోయినా సీసీ రోడ్ వచ్చిందన్నా అది అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, అంతే తప్ప మేము ఇంకా వేరే ఇటువంటి కార్యక్రమం జరగడానికి మేము నిజంగా పెట్టి పుట్టినాము. గౌరవ పెద్దలందరికీ మేము ఎన్ని జన్మలెత్తినా కానీ ఈ రుణం మేము తీర్చుకోలేంది. మేము ఎక్కడనో మారుమూల ప్రాంతం, మా గ్రామానికి ఒకప్పుడు మాకు పెళ్లి చేసుకుందాం అంటే పిల్లనీయలేదు, ఒక చట్టం ఒక చుట్టం బంధుత్వం కలుపుకోలేదు, జంగల్ రాజ్యం అన్నారు, గుండెరాజ్యం అన్నారు. అటువంటి వాళ్ళ మేము ఇవాళ ఈ జగిత్యాల ప్రాంతానికి కరీంనగర్ జిల్లాకు మేము ఒక వెలుగులో ఉన్నాం. మొదటి పాట మాది, మొదటి ఆట మాది, మొదటి పని మాది, ఏదున్నా మాదే. ఇటువంటి సౌకర్యం మాకు కల్పించినటువంటి పెద్దలు మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారికి మేము ఎల్లవేళ వాళ్ళకు రుణపడి ఉంటాము. జై కాంగ్రెస్, జై జీవన్ రెడ్డి.